మా Meenakshi Test Tube Baby Centre తయారైన ఆణిముత్యం ఈ మహేశ్వరి మ్యారేజ్ అయ్యి 14 సంవత్సరాలు అయిపోయింది. 14 సంవత్సరాల తర్వాత ఎంతో సంతోషంగా ఈ పాపను ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మహేశ్వరి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాం.
నా పేరు మహేశ్వరి, మాది కనిగిరి. మా పిల్లలు లేక పిల్లలు 14 ఏళ్ళైంది. పిల్లల కోసం నేను చాలా హాస్పిటల్ తిరిగాను. ఒంగోలు, దరిస్తి, నెల్లూరు. ఇక్కడ లక్ష్మీ మీనాక్షి హాస్పిటల్ వచ్చాము. ఫస్ట్ మా వదిన వచ్చింది ధనలక్ష్మి, తర్వాత నేను వచ్చాను. మా వదినకు ivf చేస్తే కన్సీవ్ అయింది. నాకు ivf ద్వారా మళ్ళీ నాకు కూడా కన్సీవ్ అయింది. మాకు పాప పుట్టింది. మేడానికి thanks.
చాలా సంతోషం మహాలక్ష్మి. మహేశ్వరి, నీ పాపను మహాలక్ష్మిని తీసుకుని వెళ్ళేవారు.